అందరికీ నమస్కారం అండి. పెరుగు పచ్చడి తయారీ విధానం ఎలా ఎలాగో తెలుసుకుందాం ఈ వీడియోలో. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఉల్లిపాయల్ని, ఆనియన్స్ని సన్నగా తరిగి పెట్టుకోండి. ఆ తరిగిన ఉల్లిపాయల్ని విడమర్చండి. తరిగిన ఉల్లిపాయల్ని ఒక బౌల్లో వేసుకోండి. అలాగే దోసకాయ కుకుంబర్ను చిన్న ముక్కలుగా కట్ చేసి అదే బౌల్లో వేసుకోండి. ఆ తరిగిన దోసకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత అందులో కొద్ది కొత్తిమీర వేసి తరిగి వేసుకోండి. అదే బౌల్లో వేయండి. కావలసినంత ఉప్పు, సాల్ట్, మిరియాల పొడి అనగా పెప్పర్ పౌడర్ కావాల్సినంత వేసి బాగా కలపండి. తర్వాత పెరుగు వేసి స్పూన్తో బాగా మిక్స్ చేయండి. కావాల్సినంత పెరుగు యాడ్ చేసి స్పూన్తో బాగా మిక్స్ చేయండి. ఈ పెరుగుకి కావాల్సినంత నీరు యాడ్ చేసి, నీరు ఎందుకు యాడ్ చేస్తున్నామంటే కన్సిస్టెన్సీ కోసం నీరు కావాల్సినంత పోసి మరోసారి బాగా కలపండి. అంతే అండి, రుచికరమైన పెరుగు పచ్చడి రెడీ. ఇది అన్నంలో లేదా పులావ్తో కలుపుకొని తినండి, చాలా బాగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.